నమస్తే, నా పేరు పెళ్ళూరు కృష్ణరాజ, గృహవాస్తు సిద్ధాంతిని. ఈరోజు వీధిపోట్లు పరిహారాలు. ప్రతి స్థలానికి కానీ ప్రతి ఇంటికి కానీ వీధిపోట్లు ఉంటాయి. ఈ వీధిపోట్ల గురించి ఇదివరకు అధ్యాయంలో చెప్పి ఉన్నా ఇదివరకు అధ్యాయంలో చెప్పి ఉన్నా కాబట్టి ఈ ఈ వీధిపోట్ల వల్ల కొన్ని మంచి పోట్లు, కొన్ని చెడ్డ పోట్లు ఉంటాయి. ఏ పోటు ఉన్నా బొమ్మని పెడుతుంటారు. కొందరు వినాయకుడి బొమ్మని పెడుతుంటారు. శాస్త్రరీత్యా వినాయకుడి బొమ్మ పెట్టమని ఏ గ్రంథాలు చెప్పలేదు. అయితే తూర్పు రవిగ్రహము ఆధిపత్యం వహిస్తుంది. ఈ ఆధిపత్యానికి మూలదేవుడు శ్రీరామచంద్రుడు. ఈ శ్రీరామచంద్రుడు విగ్రహాన్ని తొమ్మిది అంగుళాలు అంటే జాన, ఈ తొమ్మిది అంగుళాల విగ్రహాన్ని గూడు మాదిరిగా కట్టి ఆ గూట్లో ఈ బొమ్మ పెట్టి ప్రతినిత్యము దీపధూప నైవేద్యాలు ఇవ్వటం వల్ల ఆ ఇంట్లో సర్వదోషాలు హరించిపోయి ఈది వల్ల ఎలాంటి ఇబ్బందులు రావు. అలాగనే ఆగ్నేయం, తూర్పు ఆగ్నేయము దక్షిణ ఆగ్నేయానికి శుక్రుడు ఆధిపత్యం వహిస్తాడు. ఈ శుక్రుడికి మూలదేవత దుర్గాదేవి. ఈ దుర్గాదేవిని పహరీ గోడకి పెట్టి ఈ పూజ చేయటం వల్ల ఆ దోషం పోతుంది. అలాగనే దక్షిణము, దక్షిణం ఉండేవాడు కుజుడు. ఈ కుజుడికి మూలదేవుడు ఆంజనేయుడు స్వామి. ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా గోడలో అరమార మాదిరి ఒక ర్యాక్ మాదిరి కట్టి పూజ చేయటం వల్ల ఆ దోషం అనేది పోతుంది. అలాగనే దక్షిణం నైరుతి, పడమర నైరుతి రాహు ఆధిపత్యం ఇస్తాడు. ఈ రాహువుకి మూలదేవుడు సుబ్రహ్మణ్య స్వామి. ఈ సుబ్రహ్మణ్య స్వామిని గూడు మాదిరి కట్టి పూజ చేయటం వల్ల దాంట్లో దోషం పోతుంది. అలాగనే పడమర పడమర పక్క శని ఆధిపత్యం వహిస్తాడు. ఈ శనికి మూలదేవుడు శివపార్వతులు. ఈ శివపార్వతుని పెట్టి పూజ చేయటం వల్ల ఆ వీధిపోటు యొక్క దోషం పోతుంది. అలాగనే పడమర వాయువు, ఉత్తర వాయువ్యానికి చంద్రుడు ఆధిపత్యం వహిస్తాడు. ఈ చంద్రుడికి మూలదేవుడు మహాలక్ష్మి. ఈ మహాలక్ష్మి ఆ విగ్రహాన్ని పెట్టి పూజ చేయటం వల్ల దోషం పోతుంది. అలాగనే ఉత్తరం, ఈ ఉత్తరానికి మూలగ్రహణము బుధుడు. ఈ ఈ బుధుడికి ఆధిపత్యము వినాయకుడు వహిస్తాడు. వినాయకుని విగ్రహము గూడు మాదిరిగా కట్టి పూజ చేయటం వల్ల దోషం పోతుంది. అలాగనే తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యానికి గురువు కేతువు ఆధిపత్యం వహిస్తాడు. ఈ ఆధిపత్యం మూలదేవత మహావిష్ణు. ఈ మహావిష్ణు ఆ విగ్రహాన్ని పెట్టి పూజ చేయటం వల్ల ఈ వీధి పోట్ల యొక్క దోషాలు పోతాయి. నమస్తే.